హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో కరివేపాకు మొక్క గురించి తెలుసుకుందామండి. కరివేపాకు మొక్క బాగా బుషిగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, కరివేపాకు మొక్కని ఎలా కట్ చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాళ వీడియోలో అయితే మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడైతే కరివేపాకు మొక్క చూసారు కదా, లాస్ట్ టైం కూడా ఒక వీడియో పెట్టానండి, మంచి రీచ్ అయితే వచ్చిందనమాట ఆ వీడియో కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, కరివేపాకు అనేది చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఇటు పక్కన మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకోవడం కూడా ఒక విధానం ఉంటుందండి. మనకి కరివేపాకు మొక్కని బాగా కట్ చేసుకోవాలి అంటే మనకి ఇలా ఊరికే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా తీస్తూ ఉంటారు, రేకలు రేకల కింద ఇలా రెమ్మల కింద తీస్తూ ఉంటారు. ఇలా కాకుండా కరివేపాకు మొక్కని ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ దాకా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కొమ్మని మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ ఇలా కొత్త చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. కొత్త చిగుర్లు వచ్చేటప్పుడు కరివేపాకు మొక్కకి పెస్ట్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా పెస్ట్ అనేది రాకూడదు అంటే మనం బేకింగ్ సోడాని వాటర్లో కలిపేసి స్ప్రే అనేది చేసుకోవాలి. బేకింగ్ సోడా వెనిగర్ వేసుకొని స్ప్రే చేసుకుంటే కరివేపాకు మొక్క చాలా బాగా వస్తుందండి. ఎలాంటి పెస్ట్ లేకుండా, ఆకుల్లో ముడతలు అవి లేకుండా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఆకులు బాగా రావాలి అంటే మొక్కకి మంచి న్యూట్రిషన్గా ఉండే ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వాలండి. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి కిచెన్ కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. కిచెన్ కంపోస్టే కాకుండా నేను మధ్య మధ్యలో అంటే మనకి ఆనియన్ పీల్స్ ఫర్టిలైజర్ కానీ బనానా పీల్స్ కానీ ఇట్లా ఇస్తూ ఉంటాను అనమాట. నైట్రోజన్ ఎక్కువగా ఉండేటువంటి ఫర్టిలైజర్ని కరివేపాకు మొక్కకి అందించాలన్నమాట మనం. నైట్రోజన్ ఎందులో అధికంగా ఉంటుంది అంటే టీ పౌడర్ అండి. మనం టీ చేసుకుని పడేస్తూ ఉంటాం కదండి, టీ పౌడర్, టీ ఆకు ఏదైతే ఉంటుందో టీ చేసుకున్న తర్వాత వేస్ట్ అయిపోతుంది కదా, దాన్ని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా మీరు దాన్ని తీసుకొచ్చి ఇలా మొక్క మొదట్లో కనుక వేశారనుకోండి, మొక్క చాలా బాగా వస్తుందండి. అసలు మీరు ఊహించనంత విధంగా హెల్తీగా వస్తుంది అనమాట మొక్క. ఆకులు కూడా అంతే, ఇలా గ్రీన్ డార్క్ గ్రీన్ కలర్లో కరివేపాకు అనేది చాలా మంచిగా వస్తుందన్నమాట. ఇది చూస్తున్నారా, ఇక్కడ మొక్క ఎంత బాగా వచ్చింది ఇది. ఇదిగోండి, ఇదైతే నేను పెంచుకున్న కరివేపాకు మొక్క. మన గార్డెన్లో నేను పెంచుకునే కరివేపాకు మొక్కలు రెండే అనమాట. ఈ రెండిట్లోనే నాకు సరిపోతుంది అనమాట. అంటే మాకు బయట నుంచి ఎక్కువగా కొననండి నేను, ఇదే మా మొక్కలో ఉండేదే సరిపోతుంది అనమాట. ఒక దాంట్లో తీసి ఒక దాంట్లో అయిపోగానే ఇంకొక దాంట్లో అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది కదా చిగురు అనేది. ఇదిగోండి, ఫస్ట్ ఇందులో అయితే నేను తీసుకుంటాను, ఇందులో తీసుకున్నాను అనమాట. ఈ మధ్యనంతా కట్ చేసుకుంటున్నాను. రోజు కట్ చేయనండి నేను, రెండు మూడు రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి కట్ చేసుకొని ఈ విధంగా నేను రెమ్మల కింద విడిపించుకొని ఒక డబ్బాలో అయితే వేసేసుకుంటాను అనమాట. ఇలా తీసుకొని ఒక డబ్బాలో వేసి ఉంచుకుంటే మనకి రాత్రి పూట కానీ ఏదైనా వంట చేసుకున్నప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటూ చెట్టు దగ్గరకు రానవసరం లేదు కదండి. అందుకే నేను ఒకసారి ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అయితే కట్ చేసుకుంటాను అనమాట. అది కూడా అలా చేత్తో తీసేయకుండా ఒక సిజర్ని తీసుకొచ్చి, అంటే ఒక కత్తిరి తీసుకొని కట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ కట్ చేసుకున్నాను కదా ఈ విధంగా. ఇలా కట్ చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చి మొక్క బుషీగా రెడీ అయిపోతుంది అనమాట.
నేను కరివేపాకు మొక్కది వీడియో పెట్టినప్పుడు మన వ్యూవర్స్ అడిగారనమాట, కరివేపాకు మొక్క ఎంత బుషీగా వచ్చింది, వాటిని ఎలా పెంచుకోవాలో చెప్పండి అని చెప్పి చెప్పారు, అడిగారనమాట. అందుకే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం ఇట్లా కొమ్మలతో సహా మీరు కట్ చేసుకున్నారనుకోండి, కరివేపాకు మొక్క మళ్ళీ బుషీగా వచ్చింది, హైట్ అనేది పెరగకుండా వస్తుంది అనమాట. మీకు కరివేపాకు మొక్క హైట్ పెరిగితే ఏమవుతుందంటే పాట్కి పాట్లో మట్టిలో ఉండే బలం అంతా కూడా ఒకే కొమ్మ హైట్గా వెళ్ళిపోతుంది. అలా బలం అంతా ఆ కొమ్మకే వెళ్ళిపోతుంది అనమాట. అందుకే బుషీగా మొక్క రావాలి అంటే మీరు ఇలా కొమ్మని కట్ చేసుకుంటే కనుక మొక్క అనేది బుషీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో అయిపోతుంది కదా మొత్తం కరివేపాకు, ఇందులో అయిపోగానే ఇందులో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట కట్ చేయడం. ఇది కూడా బాగా హైట్గా అవుతుంటే దీన్ని కూడా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా చిగురు అనేది వచ్చిందనమాట, మళ్ళీ కొత్తగా చిగురు అనేది వచ్చింది. సో నేనేం చేస్తానంటే టీ ఆకే కాకుండా, మనకి టీ పౌడరే కాకుండా, నేను మనకి కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో, రోజు వాడే వేస్ట్ అనమాట, కిచెన్ వెట్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అదంతా తీసి వాటర్లో వేసుకుని ఆ వాటర్ని డే అంతా బయట పెట్టేసి వాటిని కూడా మొక్కలకి వేస్తూ ఉంటాను అనమాట. కానీ ఇవాళ ఏంటంటే నేను దోసపిండి ఉందండి నా దగ్గర, పులిసిన దోసపిండి, దోసపిండి, పెరుగు, మజ్జిగ ఇలా ఏదైనా పులిస్తే కనుక నేను పడేయకుండా ఇలా కరివేపాకు మొక్కల్లో కూడా వేసుకుంటాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా చూడండి, ఇదంతా వైట్ వైట్గా ఉంది కదా, ఇది లాస్ట్ టైం దోసపిండి వేసాను అనమాట. దోసపిండి, పులిసిన దోసపిండి ఈ విధంగా వేసుకుంటే మొక్కలకి అసలు ఎంత బాగా వస్తుందో, మొక్కలు చాలా బాగా వస్తాయండి. ఇక్కడ కూడా కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. ఇది కూడా అంతే, ఇక్కడ దోసపిండి అది వేసుకున్నది తెల్ల తెల్లగా ఉంటుంది, కానీ ఇది ఏం అవ్వదండి, మనకు చూడటానికి అలా ఉంటుంది, కానీ మొక్కకి మాత్రం మంచి బలం అనమాట. ఇవాళ అయితే నాకు ఇక్కడ దోసపిండి అనేది మిగిలిందండి, కొంచెం ఉంది, ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. సో ఇప్పుడు దీన్ని నేను మొక్కకైతే ఇస్తున్నాను. దీన్ని ఎలా ఇస్తానని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా దోసపిండి అయితే మిగిలింది కదా, దీంట్లోకైతే నేను ఇప్పుడు ఒక రెండు లీటర్ల దాకా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకుని మీరు ఇచ్చారంటే ఈ పులిసిన దోసపిండిలో ఏదైతే ఫర్మెంట్ అయ్యి ఉంటుందో అలాంటి దోసపిండిలో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అలా నైట్రోజన్ ఎక్కువగా ఉండే వాటిని మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, కరివేపాకు మొక్కకు కానివ్వండి, లేకపోతే గోరింటాకు మొక్కకు కానివ్వండి, ఇలా మనకి ఆకులు ఏదైతే మనం ఆకులు వాడతామో అలాంటి మొక్కలకి నైట్రోజన్ అనేది కావాలి. మనకి ఆకులు ఏ పూల మొక్కలు కానివ్వండి, వెజిటేబుల్స్ మొక్కలు కానివ్వండి, ఆకులు మంచిగా పెరగాలంటే నైట్రోజన్ అనేది చాలా అవసరం. నైట్రోజన్ అనేది కరెక్ట్గా ఇచ్చామంటే ఆకు చిగుర్లు కొత్తగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఈ దోశ పిండిని అయితే ఇప్పుడు మొక్కకి ఇస్తున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం రెండిట్లకి కూడా పోసేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం మిగిలింది నేను గోరింటాకు మొక్క కూడా వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే గోరింటాకు మొక్క కూడా ఉందండి. గోరింటాకు కూడా అంతే అండి, ఆకులు బాగా రావాలి అంటే మనం నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉండేటువంటి ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ గోరింటాకు మొక్కని ఆల్రెడీ చాలా జనం చూసే ఉంటారు. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని గోరింటాకు మొక్క కూడా వేసేస్తున్నాను అనమాట.
సో ఈ విధంగా వేసేస్తే నైట్రోజన్ అనేది బాగా వచ్చి ఆకులు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. కొత్త ఆకులు చిగుర్లు ఎక్కువగా రావాలి అనుకుంటే ఇలా పులిసిన దోస పిండి, పులిసిన మజ్జిగ, పులిసిన పెరుగు ఏదైనా సరే మొక్కలకి ఈ విధంగా అయితే ఇవ్వచ్చు అనమాట. నేనైతే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానండి, నాకైతే మొక్కలు బాగానే వస్తాయి. కానీ పైన ఏమన్నా మీకు దోమలు లాంటివి చిన్న చిన్నవి ఈగలు లాంటివి వస్తాయి అనుకుంటే దానిపైన కొంచెం మట్టి అనేది వేసేయండి. పొడి మట్టి ఏదన్నా ఉంటే పొడి మట్టి అనేది మీరు వేసేసారంటే ఇంకా దోమలు కానీ ఈగలు రాని అలాంటివి ఏమి రావన్నమాట. సో ఇదండి కరివేపాకు మొక్క గురించి నాకు తెలిసిన కొన్ని వీడియోస్ని మీతో షేర్ చేశాను. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.